తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తానని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజలు తనకు అపూర్వ ఆదరణ కనబరుస్తున్నారని పేర్కొన్నారు. తనపై నమ్మకం ఉంచి మద్దతు తెలుపుతున్న వారి నమ్మకాన్ని వమ్ము చేయబోనని స్పష్టం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఆర్యవైశ్యులందరికీ అండగా నిలబడతానని, సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కృషి చేస్తానని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. విద్యాధరపురం గుప్తా సెంటర్లోని ఓ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వాణిజ్య కేంద్రంగా ఉన్న విజయవాడలో ఆర్యవైశ్యుల సమస్యలు నేటికీ అపరిష్కృతంగా ఉన్నాయని, పరిష్కారానికి సహకరిస్తానని హామీ ఇచ్చారు. తనపై నమ్మకం ఉంచి మద్దతు తెలుపుతున్న వారి నమ్మకాన్ని వమ్ము చేయబోనని హామీ ఇచ్చారు. ఆర్యవైశ్యులంతా ఐక్యంగా ఉండి ఎన్డీఏ కూటమిని భారీ మెజారిటీతో గెలిపించాలని సుజనా చౌదరి కోరారు.
లోగడ 5 సంవత్సరాల్లో ఏం చేశారు, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు ఏం చేయలేదని కూడా తెలుసు. ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అనేక విధాలుగా చేయవలసిన అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశం వచ్చినాక అనేక ప్రజాప్రతినిధులు గత 35 సంవత్సరాల నుంచి కూడా ఏమీ పెద్ద చేసినట్టుగా కనపట్లేదు. అసలు మనుషుల జీవితాలు మాత్రం దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. అవి మార్పు రావాలి అని అంటే ఇక్కడ మార్పు రావాలి, మార్పు కావాలి అంటున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటే ఎంపీలు ఎక్కువ కావాలి, కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఎమ్మెల్యేలు ఎక్కువ కావాలి, కాబట్టి కమలం గుర్తుకు ఓటు వేయమని వాళ్ళందరూ కూడా అభ్యర్థించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. వాళ్ళ సమస్యలన్నీ వాళ్ళకి తెలుసు. రేపు పొద్దున ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయినాక మా సమస్యలన్నీ మేము చెబుతామని చెప్పి.